హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నా. ఈ డ్రెస్సే నేను మొన్న కుట్టినేది అనమాట. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నాను కదా, చాలా బాగా కుదిరింది డ్రెస్ అయితే. ఇది వచ్చేసి అంబ్రిల్లా కటింగ్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇలాగ బుగ్గల హ్యాండ్స్ పెట్టాను. చాలా బాగా కుదిరింది డ్రెస్ అయితే, సూపర్ ఉంది. ఇలాగ ఏదో ఒకటి టాలెంట్ ఉండాలబ్బా లేడీస్ దగ్గర. ఎందుకు అంటే మనకంటూ ఏదో ఒకటి గుర్తింపు ఉండాలి. చదువుకొని మంచిగా ఏదో ఒకటి చిన్నదో పెద్దదో జాబ్ చేస్తుంటే కూడా ఇంట్లో ఎంతో మర్యాదగా ఉంటుంది. లేదు అంటే ఇలాగ టైలరింగ్, ఇదిగోండి ఇప్పుడు ఈ డ్రెస్ కుట్టాను కదా, నాకు 350 రూపీస్ ఛార్జ్. డ్రెస్సులు ఏదన్నా కుట్టుకుంటూ ఉంటే ఇంట్లో ఏదో ఖర్చులకు వస్తాయి, మీకు కూడా చాలా హెల్ప్ అవుతుంది అన్నమాట. ఓకే, ఇప్పుడు పూరీ కూర ఎలా చేయాలో చేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఒక గిన్నెలో ఒక స్పూను శనగ పిండి వేసి నీళ్లు వేసి ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టేసుకోండి. పావు కేజీ ఆనియన్ సన్నగా కట్ చేసి అవి కూడా పక్కన పెట్టేసాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి గిన్నె పెట్టి 2 స్పూన్ల ఆయిల్ వేసి తాలింపు వేస్తున్నాను చూడండి. ఆవాలు, జీలకర్ర, మినపగుండ్లు, శనగబ్యాళ్ళు, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 గ్లాసులు నీళ్ళు పోయాలన్నమాట. నీళ్ళు ఎక్కువ పోయొద్దండి. పావు కేజీ ఆనియన్కి ఒక పెద్ద గ్లాస్ తోటిగా 2 గ్లాసులు నీళ్ళు పోయండి. ఓకే, ఇదైతే చాలా బాగా కుదిరింది. అందుకే మీకు వీడియోలో క్లియర్గా ఇక్కడ చూపిస్తూ అండ్ చెప్తున్నాను, మీరు కూడా ఇలాగ చేసుకోండి. పూరీలేకి సూపర్ సే ఊపర్ వచ్చింది పూరీ కూర. ఆనియన్లో ఉప్పు వేసి బాగా కలపండి అన్నమాట. అంటే విడగొట్టండి. కట్ చేసిన తర్వాత అవి ఉంటుంది కదా, ఆనియన్ని బాగా ఇలాగ కలిపేసేయండి ఉప్పు వేసి చేయితోటిగా. ఇంకప్పుడు ఇందులో వేసేయండి. వేసిన తర్వాత కాసేపు మూత పెట్టేయండి, అంతే, ఎక్కువ ఫ్రై అవ్వకూడదు అనమాట. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఆనియన్ని అలాగా ఉప్పు వేసిన తర్వాత అలాగా కలపాలన్నమాట. ఓకే, కలర్ చేంజ్ అయ్యేంత వరకు మూత పెట్టేయండి కొంచెమే. మరీ ఎక్కువ ఫ్రై చేసినారంటే బాగోదన్నమాట. కాసేపు మూత పెట్టేసిన తర్వాత మధ్యలో కలుపుతూ ఉండండి, మర్చిపోయారు మాడిపోతాయి అన్నమాట. ఎంత బాగుందంటే సూపర్ అంటే సూపర్ ఉంది.
ఇలాగా చేసుకొని తిని మంచిగా హ్యాపీగా వాకింగ్ చేసుకోండి, half an hour morning and evening. అంతే, కలర్ చేంజ్ అయిపోయిందా చూడండి. 2 గ్లాసులు నీళ్ళు పోస్తున్నాను. ఇంకా ఇవి బాగా ఉడికిన తర్వాత నీళ్ళు ఇంకా శనగ, ఇదిగోండి ఇప్పుడు నీళ్ళలో కలిపి పెట్టాం కదా, ఒక స్పూను శనగపిండి వేసేయాలన్నమాట. ఉండలు కట్టకుండా కలుపుతూ వేయండి, అంతే. ఇంకా కాసేపు ఒక 2-3 నిమిషాలు ఉడకనిచ్చి దించి పూరి చేసుకోండి. ఇదిగోండి ఇలాగా ఉండలు కట్టకుండా కలుపుకోండి. ఎంత బాగా కుదిరిందో. అంతే, పూరీ కూర రెడీ అయిపోయింది. ఈరోజు మీ ఇంట్లో టిఫిన్ ఏం చేసుకున్నారో కామెంట్స్లో రాయండి. ఇదిగోండి పూరి రెడీ. ఓకే అండి, బాయ్.